నేను రిజ్వాన్, అడ్వకేట్ ప్రాక్టీస్ చేస్తున్నా. నా తెలుగు అంత మంచి లేదు, కొంచెం నాకు అంతవరకు అడ్జస్ట్ చేసుకోవాలి, అంతవరకు అందరు అడ్జస్ట్ చేసుకోవాలి అని కోరుకుంటున్నా. ఈ మ్యాటర్లో మనం స్టార్టింగ్ నుంచి ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు బెయిల్లో అపోజ్ చేస్తున్నాం. నల్గొండ కోర్టులో 4 సార్లు బెయిల్లు అందరిది డిస్మిస్ అయినాయి. తర్వాత హైకోర్టుకి పోయినప్పుడు ఇద్దరికి బెయిల్ వచ్చింది, అక్యూజ్ నెంబర్ 5 and 6. కానీ ట్రయల్ ఫాస్ట్ ట్రాక్గా నడపాలి అని, ట్రయల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో నడపాలని మనం దాని గురించి రిప్రజెంటేషన్స్ ఆల్రెడీ వేసినాం. కొంచెం ఛార్జ్ షీట్లో కొన్ని చేంజెస్ చేయాల్సి ఉన్నాయి. అది అయితే మనం ఇమీడియట్లీ ఫాస్ట్ ట్రాక్ కోర్టుకి ప్రొసీడ్ అయ్యి విత్ ఇన్ 1 year లోపల వాళ్ళకి శిక్ష పడేటట్టు మన ప్రయత్నం మనం చేస్తున్నాం. దాని తర్వాత ఇప్పుడు ఇన్ని మనుషులు, so many people have gathered here. So నేను ఒక మెసేజ్ ఏం చెప్పాలని ఉందంటే, మనం ఎప్పుడైనా ఎక్కడైనా ప్రేమికులు ఉన్నారంటే వాళ్ళకి మన తరఫు నుంచి ఎంత సహాయం ఇవ్వచ్చు ఇవ్వాలి. వాళ్ళకి మన ఇంట్లో అయినా పెట్టాలి, లేకపోతే ఏదో అయినా సపోర్ట్ చేయాలి. ఇది ఓన్లీ ఒక విషయం కాదు, ఓన్లీ ఒక మాలబంటి గురించి కాదు, ఇది మొత్తం మన సొసైటీలో జరిగే అన్ని కాస్ట్ బేస్డ్ హత్యల గురించి మనం ఆలోచించాలి. అన్ని ప్రేమికులకి మనం సపోర్ట్ ఇవ్వాలి. లీగల్గా అయితే మేము ఉన్నాం మీతో పాటు. మీరు సొసైటీ లాగా మీలో మీరు మనం మన పిల్లల గురించి పెళ్ళిళ్ళు చేసుకోవటంలో కూడా ఈ కాస్ట్ అని ఒకటి మనం చూసుకోకూడదు. మనకి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఎవరితో వాళ్ళు ప్రేమిస్తున్నారు వాళ్ళతో పెళ్లి చేపియడానికి మనం సహకరించాలి, సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాం.
అందుకని మిత్రులారా, ఈరోజు మాలబంటిని హత్య చేసినటువంటి వాళ్ళలో ఒక ఇద్దరు విడుదలయ్యారనే వార్త తెలిసింది. ఆ మిగతా వాళ్ళు కూడా విడుదలైతే ఆ ఏ దిక్కు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద ఏమన్నా మళ్ళీ కుల దురహంకారానికి పాల్పడతారా అనేది ఒక అనుమానాస్పదంగా ఉంది. అందుకని ఎవరైతే హంతకులు ఉన్నారో హంతకులు యావజ్జీవ కారాగార శిక్షతోటే ఉండాలి, జైల్లోనే వాళ్ళు అల్లనే మగ్గిపోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు మాలబంటి హంతకులందరినీ కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి దాంట్లో విచారించాలని చెప్పేసి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. అంతేకాదు, ఇట్లాంటి హత్య కేసులు జరిగినప్పుడు పౌర సమాజం అంతా బాధితులకు అండగా నిలబడాలి, ఇట్లాంటి కుల దురహంకారాలు చేసినటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా నిలబడాలి. ఆ పద్ధతులలో సూర్యాపేట సమాజమే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్ర సమాజం ఈరోజు భార్గవి బంటి భార్య భార్గవి చాలా గొప్ప మాట చెప్పింది. ఈరోజు మా అన్న మా తమ్ముడే కాదు, నా భర్తను బలి తీసుకున్న తీరు మాత్రం అదొక కిరాతకమైనటువంటి చర్య, మానవ మృగాల్లాగా పాల్పడ్డరు, సెటిల్మెంట్ చేసుకుందాం రా అని చెప్పి పిలిచి మరీ కిరాతకంగా హత్య చేశారు. స్నేహితులు అనేటువంటి పేరు మీద సాన్నిహిత్యంగా ఉంటారని ఫ్రెండ్షిప్ పేరు మీద వచ్చినందుకు కానీ నా భర్తని కిరాతకంగా చంపారు. కాబట్టి బంటికి న్యాయం జరిగేంత వరకు నేను బంటి భార్యగానే ఉంటా అని చెప్పి మా అందరి సమక్షంలో చెప్పడం అనేటువంటి జరిగింది. హ్యాట్సప్ తెలియజేస్తున్నాము భార్గవికి. అంతేకాదు, ఈరోజు మన భార్గవి మన బంటి బావగా ఉన్నటువంటి నరేష్ కానీ, వాళ్ళ అక్కయ్యగా ఉన్నటువంటి శ్వేత కానీ, బంటి తండ్రి డేవిడ్ బతికే ఉన్నాడు. వీళ్ళందరూ కూడా బంటి సంబంధించినటువంటి జయంతి చాలా ఘనంగా నిర్వహించారు. కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరపున మేమందరం కూడా భాగస్వాములు కావటం అనేటువంటి జరిగింది. అందుకనే బంటికి న్యాయం జరగటం అంటే రాష్ట్రంలో కులాంతర పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళందరికీ న్యాయం జరగటం, మరో బంటి బలి కాకుండా ఉండటం. ఆ పద్ధతులలో ఈ పౌర సమాజం అంతా బంటి కుటుంబానికి అండగా నిలబడాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం భార్గవికి అండగా నిలబడుతుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.